M NEWS కి స్వాగతం. దివంగత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డి 75వ జయంతి వేడుకలను రాజమహేంద్రవరం రూరల్ కడియంలో YSRCP రాష్ట్ర కార్యదర్శి గిరజాల బాబు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. వైసీపీ పార్టీ నాయకులతో కలిసి కడియం దేవి గుడి సెంటర్లో ఉన్న వైఎస్ రాజశేఖరరెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం గిరజాల బాబు మాట్లాడుతూ పేదవాడు గొప్పవాడు కావాలని, రైతు రాజు కావాలని కలగని వాటిని సాకారం చేసిన గొప్ప నాయకుడు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖరరెడ్డి మాత్రమే అన్నారు. ఫీజు రియంబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ, 108 ఉచిత గృహాలు వంటి సంక్షేమ కార్యక్రమాలను అమలు చేసి అన్ని సామాజిక వర్గాలకు న్యాయం చేశారన్నారు. అనంతరం పార్టీ నాయకులు కార్యకర్తలతో కేక్ కట్ చేసి స్వీట్స్ పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ దాసరి శేషగిరి, ఎంపీటీసీ ఆకుల సుధాకర్, నాయకులు ఆరేటి వెంకటరావు, పిండి మూర్తి, ఆర్ఎస్ఎన్ మూర్తి, దాసరి నాగేంద్ర, మహిళ శ్రీనివాస్, గుత్తుల వాసు, లావేటి రమేష్, బండారు శ్రీనివాస్, అవిరెడ్డి వెంకటేశ్వరరావు, మత్యేటి రాజు, చిలుకూరు రామకృష్ణ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో మర్చిపోలేని రోజు. ఎందుకంటే 75 సంవత్సరాల క్రితం మరి కీర్తిశేషులు మాజీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు రాజశేఖర రెడ్డి గారు జన్మించడం జరిగింది. మరి ఆయన జన్మించాక ఎంతమంది రాష్ట్రానికి ముఖ్యమంత్రులు చేసినా ఎవరికి లేని ప్రత్యేకతగా తనకంటూ ఒక ముద్ర వేసి పేద ప్రజల బాగు కోసమే పుట్టిన ఏకైక ముఖ్యమంత్రిగా మరి ఆయన పరిపాలించిన విధానం అందరికీ తెలిసిన విధానమే. మరి ఆయన అడుగుజాడలో నడుస్తూ ఆయనకి ధీటుగా పరిపాలన సాగిస్తూ ముందరికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించి గౌరవనీయ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ముందరికి వెళ్తున్న విషయం చూస్తున్నారు మీరు అందరూ. ఒకటే ఒకటి, ఏ నాయకుడికి ఎంతమంది సుదీర్ఘకాలంలో రాజకీయాలు ఉన్నా రాని మరి ఎన్నో ప్రజోపయోగకారాలు, ఆరోగ్యశ్రీ కానీ, 108 కానీ, మరి ఉచిత విద్యుత్ కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఇలా చెప్పుకుని పోతే ఎన్నో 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 మరి రకాలుగా పేద ప్రజలకి ఆయన ఆదుకునే విధానం ఎప్పటికీ మర్చిపోలేనిది. ఆయన ఎప్పుడు కూడా భౌతికంగా మన దగ్గర నుంచి దూరమైన అమరుడిగా పేద ప్రజల గుండెల్లో ఉంటారని ఆయన ఆశయాల్ని కొనసాగిస్తూ మరి పేద ప్రజలకు సాయం చేసే విధంగా YSRCP కుటుంబ సభ్యులుగా మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ముందరకెళ్తామని చెప్పి తెలియపరుచుకుంటున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.